ఫ్యూచర్ సిటీ మెట్రో కారిడార్కి సంబంధించిన సర్వే పనులు శరవేగంగా సాగుతున్నాయి. సర్వే పనులను మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి క్షేత్రస్థాయిలో పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి ఫ్యూచర్ సిటీకి వెళ్లే మెట్రో మార్గం దాదాపు 40 కిలోమీటర్లు ఉంటుంది. ఈ మార్గంలో మెట్రో రైలు వెళ్తే కేవలం 40 నిమిషాల్లోనే గమ్యాన్ని చేరుకోవచ్చు. హైదరాబాద్, సికింద్రాబాద్, సైబరాబాద్లో వరుసలో నాలుగో సిటీగా ఫ్యూచర్ సిటీని అభివృద్ధి చేయాలన్న సీఎం రేవంత్ రెడ్డి దార్శనికత దిశగా అడుగులు పడుతున్నాయని మెట్రో ఎండీ ఎన్వీఎస్ రెడ్డి అన్నారు. ఫ్యూచర్ సిటీ కాలుష్యరహిత గ్రీన్ సిటీగా ప్రపంచంలోనే అద్భుత నగరాల సరసన చేరాలన్నది సీఎం సంకల్పమని చెప్పారు. అందులో భాగంగా హైదరాబాద్ ఎయిర్పోర్ట్ మెట్రో రైల్ సంస్థ హెచ్ఎండిఏ, టీజీఐఐసీలతో కలిసి మెట్రో రైల్ విస్తరణ ప్రణాళిక సిద్ధం చేస్తుందని చెప్పారు. దాదాపు 15,000 ఎకరాల్లో విస్తరించనున్న ఫ్యూచర్ సిటీని కాలుష్యరహిత నగరంగా రూపొందించడంతో పాటు అంతర్జాతీయ స్థాయి ప్రయాణ సౌకర్యాలు కల్పించడంలో మెట్రో రైలుతో కూడిన ఈ గ్రీన్ కారిడార్ ప్రముఖ పాత్ర పోషిస్తుందని తెలిపారు.
ఈ రోజుని మేము కంప్లీట్ ఎయిర్పోర్ట్ నుండి, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి వయా రావిర్యాల్ ఓఆర్ఆర్ ఎగ్జిట్ మీదుగా up to skill university, already CM గారు ఫౌండేషన్ స్టోన్ వేయడం జరిగింది అక్కడ మీర్ ఖాన్పేట్ దగ్గర. అక్కడ వరకు కూడా మొత్తం 40 కిలోమీటర్లు ఈ ఫ్యూచర్ సిటీకి ఒక గ్రీన్ హైవే ఉండబోతూ ఉంది. ఇది 100 మీటర్లు అంటే దాదాపు 300 అడుగుల వెడల్పు ఉన్నటువంటి రోడ్ ఇది. ఆ రోడ్డు మధ్యలో 20 మీటర్స్ అంటే దాదాపుగా ఒక 66 అడుగులు ఇది మనకి మెట్రో కూడా ఉంటుంది. మధ్యలో రెండు వైపులా 3 లేన్ 3 లేన్ 3 3 లేన్ల మెయిన్ హైవే ఉంటుంది, క్యారేజ్ వే. ఆ తర్వాత మరలా అన్నీ కూడా మంచి గ్రీనరీ డెవలప్ చేసుకుంటా 2 సర్వీస్ లేన్స్ రెండు వైపులా కూడా service lane 2 lane 2 lane service lane కూడా డెవలప్ చేస్తా దానికి మేము ప్లాన్ చేయడం జరిగింది. ఇది ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ టెర్మినల్ నుంచి షురు అయ్యి అక్కడ మొదలయ్యి అక్కడ కొంత దూరం వచ్చిన తర్వాత మనకి మెట్రో డిపో కూడా అక్కడ ఏర్పాటు చేయబోతూ ఉన్నాము. మెట్రో డిపో పక్క నుండి ఎయిర్పోర్ట్ బౌండరీ వాల్ని, ఆ సరిహద్దు గోడని దాటుకుని మనది ఎలివేటెడ్ మెట్రోగా మనం ప్లాన్ చేస్తూ ఉన్నాము. ఈ రోజుని మేము కంప్లీట్ ఎయిర్పోర్ట్ నుండి శంషాబాద్